హాస్యనటులంటే తమదైన శైలిలో మాటలు గారడీ చేస్తుంటారు. బ్రహ్మానందం మాత్రం మాటలతోనే కాకుండా మాట మాట్లాడకుండానే కడుపుబ్బ నవ్వించారు. తనకు మాత్రమే సాధ్యమైన హావభావాలతో అనితర సాధ్యమైన ప్రజ్ఞ ప్రదర్శించారు.
ఏమిటో కళ్ళు లేకపోతే ఇంట్లోకి ఎవరు వచ్చారో తెలియదు, ఎవరు వెళ్ళారో తెలియదు. మొన్నటికి మొన్న ఆ పక్కింట్లో కళ్ళు లేని ముసలాయన్ని కాపలా పెట్టి ఆ భార్యాభర్తలిద్దరూ సినిమాకి వెళ్ళారట. దొంగలు పడి వాడి కళ్ళెదుటే మొత్తం దోచుకుపోయారట. నీకు తెలుసుగా, జాగ్రత్తగా ఉండాలి. దొంగ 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 దొంగ, అమ్మో దొంగ అమ్మో దొంగ.
ఏమిటా కేకలు? ఇక్కడ ఎవరు లేరండి.
ఎవరూ లేరని నాకు తెలుసు, ఉత్తినే సైరన్ కొట్టా, సేఫ్ సైడు.
అబ్బా, మీతో చస్తున్నాను.
అది కాదే, అసలే రోజులు బాగా లేవు. ఇదిగో నీ నగలు, వెండి చెంబు, వెండి కంచం, ఇతరత్ర వెండి సామాన్లు ఇంట్లో బీరువాలో ఉండటం మంచిది కాదు. వాటిని బ్యాంకు లాకర్లో పెట్టాలి. <laughs> నాకు చూపు లేకపోయినా ముందు చూపుంది కదూ. ఉన్నావా? ఇదిగో ఈ బీరువా తాళాలు ఎక్కడో పెట్టి మర్చిపోతే తిడతావు, నీ దగ్గర ఉంచు. ఏమిటే ఉన్నావా? తీసుకో మరి. ఏమే ఏమన్నా మాట్లాడవే, నాన్ స్టాప్ గా వాగుతున్నాను కోపమా? <laughs> ఏ దొంగ, నాకు తెలుసులే. ఇగో నీ చేతికి ఈ గాజులు ఎంత బాగుంటాయో తెలుసా? ఇదేమిటి నున్నగా ఉండే నీ చేతుల మీద ఇలా కేశాలు మొలిచాయేమిటి? అమ్మో మొట్టికాయ అంటే ఎవరో వచ్చారన్నమాట. ఎవరది? రండి కూర్చోండి, నమస్కారం. ఏమే? ఏ నిన్నే ఎక్కడా? ఎవరు వచ్చింది? ఎవరు మాట్లాడరే? నీ చేతి గాజులు చూసి చిన్నమ్మో, నీ పైట చెంగు చూసి పిల్లమ్మో, మనసు లాగేత్తది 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 హై, వయసు ఊపేత్తది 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 హై. ఎయ్యరా సోతవేరా, ఎయ్యరా సోతవేరా, ఎయ్యరా సోతవేరా. అదే మా అన్నయ్య గారి అమ్మాయికి ఈ మధ్యన సంబంధం సెటిల్ అయిందిరా. ఆ కుర్రాడు మీ ఊరు వస్తున్నాడు, అతనికి మర్యాదలు అవి ఘనంగా చెయ్యి అని ఆ ఉత్తరం సారాంశం, అంతే కదా?
అరే ఆశ్చర్యంగా ఉంది.
తన నటనతో ప్రేక్షకులతో నవ్వుల టానిక్ తాగిస్తున్న బ్రహ్మానందాన్ని వరించిన అవార్డులు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా బ్రహ్మీకి పేరు తెచ్చిన అరగుండు పాత్రతోనే ఆయనను తొలి నంది వరించింది. ఇప్పటివరకు ఐదు సార్లు నంది పురస్కారాలను నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ ఇచ్చి గౌరవించింది. తక్కువ కాలంలో ఎక్కువ సినిమాలు నటించిన నటుడిగా ఆయన గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించారు.
కాఫీ.
సాసరదే ఏంటి సెకండ్ ఎగ్ తీస్తారా? రేపటి నుంచి కాఫీ పెడితే అడుక్కున్నాడు పోసినట్టు దోశట్లు పోస్తారా? ఎక్కడికి?
సాసర తెద్దామని.
మరి దీన్ని ఏం చేయమంటావు? నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా విసుకుంటావంటే మరి నేనా?
ఇవ్వండి. నేనా?
ఏంటన్నా ఏం చేస్తున్నావు?
ఏదో సారి ఇవ్వు.
ఓ
ఏమండి కాఫీ. సాసర ఉంది కదండి.
సాసర్లో కప్పు, కప్పులో కాఫీ ఉంటే సరిపోద్దా? కాఫీ వేడిగా ఉండక్కర్లేదా?
వేడి చేసి తెస్తానండి.
కొంచెం వాడు. అన్నయ్య జాయింకి వెళ్ళొస్తా.
ఏంటి బెదరు ఈ పేస్ట్ ఇంత దూరకు వస్తుంది? మన ఊళ్ళో ఇటువంటి దొరుకుతావు ఎందుకని?
ఎందుకు దొరకవు? కానీ పేస్ట్ అని అడగకూడదు, షేవింగ్ క్రీమ్ అని అడగాలి.
అన్నా తొందరగా
ఏంట్రా
బాల్ ఎక్కడ ఉండిపోయింది అన్న?
పక్కరండి. తీసుకో.
తెలుగు లోగిళ్లలో నవ్వులు పువ్వులు పూయిస్తూ కోట్లాది మంది అభిమానులతో ఆనందో బ్రహ్మ అనిపించుకుంటున్న బ్రహ్మానందం ఇలాంటి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ ETV శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
Young and dynamic charming hero of our colony Mister Brahmi గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year B P C.
అరే how girls are crazy about me, I don't know.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి.
మీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావేంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. దీని ఒరిజినల్ బాండ్రా.